నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. రూపాయి భయపెడుతోంది, డాలర్తో దాని మారక విలువ ఆందోళన కలిగిస్తోంది. అదిగో ఇదిగో అంటూనే ఎనభై ఆరు రూపాయలు దాటేసింది. అసలు ఎందుకీ పతనం? రూపాయి పతనం దేశీయంగా ఎలాంటి ప్రభావం చూపిస్తోంది? ఇదేదో ఆర్థిక రంగానికి సంబంధించిన వారికే కాదు, ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాల్సిన విషయం. సగటు ప్రజలు తెలుసుకోవాల్సిన అంశాలు కూడా ఉన్నాయి. ఈ పరిస్థితులు ఎంతకాలం? రూపాయి ఎప్పటికి కోలుకుంటుంది? అంతలోపు విదేశీ విద్య మొదలు అమెరికా, ప్రపంచ దేశాలపై ఆధారపడి చేసే ఖర్చుల్లో ఎలాంటి మార్పులు వస్తాయి? దేశీయంగా వడ్డీ రేట్లు తగ్గడం కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రతికూలమేనా? రూపాయిని కాపాడుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం ముందున్న మార్గమేంటి? ఇక ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు వివికే ప్రసాద్ గారు, Vivekam financial services M D, professor Chittadi Krishna Reddy గారు, హెచ్సియు ఆర్థిక శాస్త్ర విభాగం. ప్రసాద్ గారు, డాలర్తో రూపాయి మారకం విలువ ఎందుకని క్షీణిస్తోంది? ఈ పతనం ప్రభావం మన ఆర్థిక వ్యవస్థ వివిధ రంగాల మీద ఏ మేరకుంటుంది?
ఏ దేశమైనా ప్రపంచంలో కనుక వేరొక దేశపు కరెన్సీ మీద కనుక డిపెండ్ అయ్యి తనకు కావాల్సిన వస్తువుల్ని విదేశీ కరెన్సీ రూపంలో కొనుక్కోవాలి అంటే అదే మొట్టమొదటి వీక్ పాయింట్ కింద చెప్పాలి. ఇంకా దురదృష్టం ఏంటంటే మనము ఇంకొక దేశం నుంచి కొనుక్కోవాల్సిన వస్తువులో కూడా ఇక్కడున్న అమెరికా దేశపు కరెన్సీతోనే చెల్లింపు చేయాలి అంటే అది ప్రపంచానికి పట్టినటువంటి దౌర్భాగ్యం కింద చెప్పాలి. ఎప్పుడైతే మనం ఏ దేశం నుంచి కరెన్సీ ఏ వస్తువు కొనుక్కుంటున్నా కూడా అమెరికన్ డాలర్లే మన దగ్గర ఉండాలి అంటే విధిగా తప్పనిసరి పరిస్థితుల్లో మన దేశం వద్ద, మనలాగే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల వద్ద వారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా కూడా అమెరికా వారి డాలర్లే ఉంచుకోవాల్సిన అగత్యం ఏర్పడటానికి కారణం నైన్టీన్ సెవెంటీస్ ప్రాంతంలో అమెరికన్ ప్రెసిడెంట్ సౌదీ అరేబియాకి వెళ్ళి మీకు అందరికీ సెక్యూరిటీ ఇస్తాను, మీరు ఇక నుండి మీరు అమ్మే క్రూడ్ ఆయిల్ని డాలర్లోనే కోట్ చేయండి, మీ కరెన్సీ నా కరెన్సీ మాత్రం పెగ్ చేద్దాము, ఈక్వల్ రేటుతో మార్చుకుందామని ఒప్పించినప్పుడు ఆ అక్కడున్న సౌదీ అరేబియా రాజులకి ఆనాడు జ్ఞానం లేక ఒప్పుకోవడంతో ప్రపంచం మొత్తం క్రూడ్ ఆయిల్ అవసరమైంది. అయితే అందరూ కూడా డాలర్లే పెట్టుకోవాల్సి వచ్చింది. అందువల్ల ఇప్పుడు అమెరికా ఇబ్బడి ముబ్బడిగా అప్పులు చేస్తున్న, అంటే ఏ దేశంలో అయినా ఏ ఇంటిలోనైనా సరే మనం ఎక్కువ అప్పు చేస్తుంటే మన నికర విలువ పడిపోతుంది, అప్పులు పెరుగుతాయి కాబట్టి దేశానికి కూడా అదే వర్తిస్తుంది. అమెరికా ఒక ఎగ్జాంపుల్ ప్రకారం చెప్పాలంటే ఒక్కొక్క సెకన్కి అమెరికన్ ప్రభుత్వం సెకన్కి హండ్రెడ్ థౌజండ్ డాలర్స్ అప్పు చేస్తుంది. అంటే మీరు ఆలోచించుకోవచ్చు, నిమిషానికి వచ్చేటప్పటికి దాదాపుగా అరవై ఆరు లక్షల డాలర్లు. అలాగే మినిట్ గంటకి లెక్కేస్తే ఎంత, ఇంకా ఇంటూ అరవై ఇంటూ ఇరవై నాలుగు దాదాపుగా ఏడు వందల బిలియన్ డాలర్లు ఒక్కొక్క క్వార్టర్కి ఎక్స్ట్రా యాడ్ చేస్తుంది. ఇప్పటికే వాళ్ళకు ఉన్నటువంటి అప్పు ఎంత అని చూస్తే దాదాపుగా ముప్పై ట్రిలియన్ డాలర్స్ వాళ్ళ జీడిపి ఉంటే దాదాపుగా నలభై ఐదు నలభై ఆరు నలభై ఆరు బిలియన్ల ట్రిలియన్ల వరకు వాళ్ళ అప్పులు ఉన్నాయి. అంటే నిజానికి ఆ యొక్క డాలర్ చాలా వీక్గా ఉండాలి. కానీ మన కర్మ ఏంటంటే ఈ క్రూడ్ ఆయిల్తో లింక్ అవడంతో, అంటే అరబ్ కంట్రీస్ యొక్క వీక్నెస్, ఆ రోజున్న వీక్నెస్ మనకి అమెరికా పాలిటీ వరంగా మారింది. అందువల్ల మారింది తప్పితే అదర్వైజ్ ఇండియా బాగలేదా అంటే బాగాలేకపోవడం కాదు, ఇండియా బాగానే ఉంది. అయినా కూడా ఉండటానికి కారణం అమెరికా మీద ప్రపంచ వర్తకం మొత్తం డిపెండ్ అయి ఉండటం. దీన్ని కనుక మార్చకపోతే పరిస్థితి మూలంగా వచ్చేటువంటి దుష్పరిణామాలు మీరు ఇంట్రడక్షన్లో చెప్పినట్లుగా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి వర్తించక తప్పదు. Because మనం ఆయిల్ కొనుక్కుంటే కానీ మూవ్ అవ్వలేము, అంటే మనకి ఆయిల్ లేకపోతే కనుక ఎకానమీ నడవదు. కాబట్టి దేశంలో ఉన్న ప్రతి పౌరుడి మీద ప్రభావం పడి తీరుతుందమ్మా.
కృష్ణారెడ్డి గారు, రూపాయి విలువ కోల్పోతుంటే దాని ప్రభావం ఏ వర్గం ప్రజల మీద ఎలా ఉంటుంది?
క్రూడ్ ఆయిల్ ను మనం అత్యధికంగా దిగుమతి చేసుకుంటాం కాబట్టి ప్రతి వస్తువు కూడా ట్రాన్స్పోర్టేషన్ పైన ఆధారపడుతుంది. కాబట్టి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఎప్పుడైతే క్రూడ్ ఆయిల్ ధరలు అంటే పెట్రోల్ డీజిల్ రేట్లు పెరుగుతాయో అవి వస్తు సేవల పైన ధరలు పెరుగుతాయి కాబట్టి అవి పరోక్షంగా మనకు నిత్యం ప్రజల పైన కనిపిస్తూ ఉంటాయి. గోల్డ్ కూడా అత్యధికంగా దిగుమతి చేసుకుంటున్నాం. ఇవాళ భారతదేశంలో కూడా మనం చూస్తున్నాం ఈ మధ్య కాలంలో బంగారం ధరలు కూడా పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు విదేశాలకు చదువుకోవడానికి వెళ్ళాలనుకున్నప్పుడు అక్కడ చెల్లించాల్సిన ఫీజుల రూపంలో అంటే భారతీయ భారతదేశంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు పిల్లల చదువు కోసం ఆర్థికంగా డబ్బులు పంపిస్తుంటారు కాబట్టి ఈ యొక్క మారకం రేటు విలువ మారటం వల్ల అత్యధికంగా అంటే గతంలో కేవలం పదివేల రూపాయలు భారత రూపాయలు పంపిస్తే అక్కడ డాలర్లో చేరుకునే ఇవాళ ఇంకో అదనంగా ఇంకొక వెయ్యి రూపాయలను వాళ్ళకు ఖర్చు పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ డాలర్ ప్రభావం అనేటువంటిది ఇందాక పెద్దలు చెప్పినట్టుగా అన్ని రకాలుగా అన్ని దేశాలలో కూడా డాలర్ అనేటటువంటిది పూర్తిగా మమేకం అయిపోయింది. అంటే కేవలం అమెరికాతో చేసే వాణిజ్యానికి లేకుంటే వస్తు సేవలపైనే భారం పడుతుందంటే కాదు. ఇవాళ ప్రపంచంలో ఏ దేశం నుంచి ఎక్కడ కొనాలన్నా కూడా అంతర్జాతీయంగా డాలరు నేటికి కూడా ఒక ప్రధానమైనటువంటి కరెన్సీగా గుర్తింపబడుతూ ఉండటం దాని యొక్క ప్రధాన కారణం. భారత ప్రభుత్వం ముఖ్యంగా దాదాపుగా ఇరవై దేశాలతో స్వయంగా నేరుగా భారత కరెన్సీలోనే వ్యాపారాలు చేసుకోవడానికి ఆ ఒప్పందాలు చేసుకున్నాయి. రష్యా లాంటివి కూడా మన రిజర్వ్ బ్యాంక్ ద్వారా వెస్ట్రో అకౌంట్ ఓపెన్ చేసి భారత్ కరెన్సీలోను రష్యాకు, రష్యా వాళ్ళు వాళ్ళ కరెన్సీలో మనకు, ఇలా మ్యూచువల్ గా ఉన్నటువంటి దేశాలతో కూడా వ్యాపార సంబంధాలు చేసుకోవడానికి కూడా చర్యలు చేపట్టాయి. కాబట్టి కొంత మేరకు ఆ దీని ప్రభావాన్ని అంటే అత్యల్పంగానే తగ్గించే అవకాశం ఉన్నప్పటికీ డాలర్ పైన ఆధారపడడం అనేటువంటిది ఇంకా కొనసాగుతుంది. కాబట్టి ఆ వీటి దేశం మొత్తం మీదనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా వస్తు సేవల పైన ప్రభావం పడుతుంది.
ప్రసాద్ గారు, భారత కరెన్సీ వాల్యూ పడిపోవడం అనేది మధ్యతరగతి అల్పాదాయ వర్గాల జీవితాల్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది?
మధ్యతరగతి వర్గంలో వారు కనుక ఒకవేళ వాళ్ళ పిల్లల్ని విదేశాల్లో చదువు చెప్పించాలి అనుకుంటేనో, లేదా విదేశాల్లో వైద్యం చేయించుకోవాలనుకుంటేనో విదేశీ వస్తువుల మీద వ్యామోహం పెంచుకుంటే అది కూడా విదేశీ కరెన్సీలో కొనుక్కోవాల్సిన అవసరమైన వస్తువులే కొనుక్కుంటానంటే తప్పితే మధ్యతరగతి లేదా దిగువ తరగతి వారి మీద డైరెక్ట్గా ఇంపాక్ట్ ఉండదు. కానీ ఇంతకుముందు నేను చెప్పినట్లుగా ఎవరికైనా గనక భారతదేశంలో ఉన్న ఏ పౌరుడికైనా భారతదేశానికి గనక ఆర్థిక వ్యవస్థలో కొద్దిగా లోటుపాట్లు వస్తే అందరికీ వర్తిస్తుంది, సిటీ కంట్రీలో ఉన్న వాళ్ళందరికీ కూడా. అయితే దురదృష్టవశాత్తు అల్పాదాయ వర్గాలు, మధ్యతరగతి వర్గాలు ఎగువ తరగతి మధ్య కన్నా అంత అంత వెసులుబాటు ఉండదు. కాబట్టి ఆ వచ్చిన ఇబ్బందులన్నీ మ్యాక్సిమం ఫీల్ అయ్యేది మధ్యతరగతి, దిగువ తరగతి. నిజం చెప్పాలంటే దిగువ తరగతి వారు. ఎందుకంటే ఉదాహరణకి మనకి కావాల్సినటువంటి ఫుడ్ గ్రెయిన్స్ తినడానికి సరిపడా మనం ప్రొడ్యూస్ చేసుకుంటాం, కానీ ఆయిల్స్ రూపంలో ఎడిబుల్ ఆయిల్స్ అన్నీ కూడా మనం ఇంపోర్ట్ చేసుకుంటాం. నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా మలేషియా నుంచి మనం కనుక పామ్ ఆయిల్ ప్రొడ్యూస్ చేసుకున్న మలేషియా దగ్గర నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవాలి అన్నా చైనా దగ్గర నుంచో, వియత్నాం దగ్గర నుంచో, కంబోడియా దగ్గర నుంచో, లేదా కనీసం శ్రీలంక దగ్గర నుంచో వస్తువులు ఇంపోర్ట్ చేసుకోవాలన్నా, అంటే వస్త్రాలు ఇంపోర్ట్ చేసుకోవాలన్నా కూడా డాలర్లో కట్టాల్సి వస్తుంది. అందువల్ల డాలర్ పెరగటం అనేది మన జీవితంలో వాడే దాదాపు అన్ని వస్తువుల మీద ప్రభావం చూపిస్తుంది. ఆ ప్రభావం మధ్యతరగతి, దిగువ తరగతి మీద చాలా ప్రబలంగా ఉంటుంది. అందువల్ల డాలర్ పెరగటం అనేది ఏ రకంగా కూడా భారతదేశానికి అభిలషణీయం కాదు. ఇక్కడ కొన్ని స్టాటిస్టిక్స్ అవసరంగా మనం ఖచ్చితంగా ఉటంకించాలి. ఉదాహరణకి అమెరికన్ జీడిపి కనుక చూసుకుంటే దాదాపుగా thirty thirty two trillion dollars ఉంటే వాళ్ళ యొక్క అప్పు వాళ్ళ దేశ ఎకానమీతో పోలిస్తే హండ్రెడ్ ట్వంటీ త్రీ పర్సెంట్ ఉంది, చాలా ఎక్కువ. అలా అప్పు ఎక్కువ ఉన్న దేశాల కరెన్సీ వీక్గా ఉండాలి. మరి ఇదే సమయంలో చైనా, ఇండియా ప్రధానంగా చెప్తున్నాం కాబట్టి పాపులేషన్ పరంగా చూస్తే చైనాకు ఉన్నటువంటి ట్వంటీ ట్రిలియన్ డాలర్స్ ఏమో వాళ్ళకి ఇన్కమ్ ఉంటే, జీడిపి ఉంటే, వాళ్ళు అందులో ఎయిటీ త్రీ పర్సెంట్ మాత్రమే, ఎయిటీ ఫోర్ పర్సెంట్ మాత్రమే వాళ్ళ యొక్క జీ అప్పు ఉంది, గవర్నమెంట్కి అప్పు. ఏది ఎన్ని రకాల అప్పులు చైనాలో చేసిందన్నా కూడా భారతదేశంలో కూడా కేవలం eighty to eighty three percent మాత్రమే అప్పు ఉంది. అంటే నిజానికి సమతూకం కనుక వేసి ఇటువంటి బయట ఇంపాక్ట్ లేకుండా మన వేరే దాని మీద ఆధారపడి తప్పని పరిస్థితుల్లో మన చేతులు మెలితిప్పి చెవులు మెలిపెట్టి మన దగ్గర డాలర్లు ఉంచుకునేట్టుగా చర్యలు చేపట్టకుండా ఉండి ఉంటే చైనీస్ యువాన్ అయినా ఇండియన్ రూపీ అయినా ఖచ్చితంగా ఈ రోజున అమెరికన్ డాలర్ కన్నా ఎక్కువ ఉండాలి. నిజానికి కొంతమంది అనలిస్టులు చెప్తున్న దాని ప్రకారం అయితే ఇవాళ రోజున eighty six dollars rupees per dollar ఉండటం అనేది చాలా ఎక్కువ. కరెక్ట్గా సమతూకం కనుక వేసినట్లయితే డాలర్ విలువ కేవలం ముప్పై ఐదు నుంచి నలభై రూపాయల మధ్యనే ఉండాలి అంటారు. అలా కనుక ఉంటే ఎవరికి నష్టం అంటే భారతదేశంలో ఎక్స్పోర్ట్ చేసి బ్రహ్మాండంగా సంపాదిస్తున్న సాఫ్ట్వేర్ కంపెనీలు, ఏదన్నా ఒకటి అరా గూడ్స్ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ గొడవ గొడవ చేసేస్తారు, మా ఎకానమీ అంతా దెబ్బతింటుంది అని. అందువల్ల వాళ్ళు ఒప్పుకోరని తప్పితే బేసిక్గా చూస్తే మాత్రం purchase power purchasing power parity ప్రకారం లెక్కేస్తే మన currency should be equal to thirty five forty, అంటే డబల్ కన్నా ఎక్కువ ఉంది. దానికి కారణం మనము వాళ్ళ యొక్క చట్టంలో ఇరుక్కుపోవటం. అది తప్పించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, త్వరలో సఫలీకృతం అవుతాయని అవ్వాలని మనం కోరుకోవాలి. ఉదాహరణకి వాళ్ళు ఎంత పడితే అంత డాలర్లు ప్రింట్ చేసుకోవడానికి అవకాశం లేకుండా వాళ్ళని మీ దగ్గర ఉన్న గోల్డ్ ఆధారంగా చేసుకుని ప్రింట్ చేయండి అని కనుక అడిగితే వెంటనే డాలర్ వాల్యూ పడిపోవటం, భారతదేశంలో కనుక మన దగ్గర భారతీయుల దగ్గర భారతదేశ ప్రభుత్వం దగ్గర ఉన్నది కాదు. భారతీయుల దగ్గర ఉన్న గోల్డ్ను కనుక సెంట్రల్ బ్యాంక్లోకి వెళ్ళి మనకి ఆ గోల్డ్ బదులుగా కాయిన్స్ లాగా మనకి ఇస్తాము అని చెప్పి, బిట్ కాయిన్స్ లాగా, బిట్ కాయిన్స్ అనగానే భయపడక్కర్లేదు, అలా కాయిన్స్ ఇస్తాము, డిజిటల్ కాయిన్స్ ఇస్తాము, దాని వాల్యూ ఎప్పుడూ డాలర్లతో లింక్, గోల్డ్తో లింక్ అయి ఉంటుందంటే ఇండియన్స్ అందరూ ఓవర్ నైట్ ధనవంతులు అవుతారు. ఇండియా ధనిక దేశం అవుతుంది, అమెరికా పేద దేశం కాదేమో కానీ మధ్యతరగతి దేశం అవుతుంది. వీటి యొక్క సమతూకం వచ్చి మనం కూడా ఖచ్చితంగా అగ్రభా అగ్రభా దేశంగా ప్రపంచంలో అలరాటడానికి అవకాశం ఉంటుంది. అది జరగటానికే బ్రిక్స్ కంట్రీస్ ఇప్పుడు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. దురదృష్టవశాత్తు మన దేశం దగ్గర నుంచి మనకి ఎక్స్పోర్ట్ చేసే క్రూడ్ ఆయిల్ చేసే కంట్రీలకి కావాల్సిన వస్తువులు ప్రొడ్యూస్ చేసే కెపాసిటీ మన దగ్గర లేదు. అదొకటే మనం వెన్నంటున్న దురదృష్టం. అది కనుక కేంద్ర ప్రభుత్వం కొద్దో గొప్ప చర్యలు తీసుకుని వారికి కావాల్సిన వస్తువులు ఇండియాలో ప్రొడ్యూస్ చేసి ఇండియన్స్కి ఎలా అయితే మనం ప్రొడ్యూస్ చేస్తున్నామో అలాగే ఆ కంట్రీస్ కనుక ఎక్స్పోర్ట్ చేసినా లేక మన సాఫ్ట్వేర్ సర్వీసెస్ అన్నీ కూడా రూపాయల్లో పే చేసే వెసులుబాటు ఇస్తే మన దేశం యొక్క ఆర్థిక ప్రగతి పెరగటమే కాకుండా సగటు జీవన ప్రమాణాలు విదేశాలకి సాటిగా, పాశ్చాత్య దేశాలకు సాటిగా చాలా త్వరగా చేరుకునే అవకాశం ఉంటుంది.
కృష్ణారెడ్డి గారు, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల ప్రకారం చూస్తే రూపాయి పతనం ఇంకా ఎంతవరకు ఉండొచ్చు? కొన్ని సంవత్సరాలతో పోలిస్తే ఈ పతనం ఎంత తీవ్రంగా ఉంది?
రూపాయి పతనం అనేటువంటిది అంటే ఇవాళ కాంట్రడిక్షన్ ఉందండి. మనకు చాలా మందికి డౌట్ ఏముందంటే ఇవాళ అమెరికా ఆర్థిక వ్యవస్థ ఆ, కొద్దిగా ఇబ్బంది పరిస్థితుల్లో ఉంది, వాళ్ళకి ట్రేడ్ డెఫిసిట్ ఉంది, అదే విధంగా అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఉంది, ఇన్ఫ్లేషన్ రేట్ ఎక్కువ ఉంది. అయినప్పటికీ కూడా భారత్ ఒకవైపు మనము ప్రపంచంలో అతిపెద్ద you know ఐదవ స్థానం నుంచి మనం ఇంకా ముందుకు ఎగబాకిపోతున్నాము, ఆర్థిక వ్యవస్థ సైజు పెరుగుతుందని చెప్తున్నప్పుడు మరి డాలర్తో రూపాయి ఎందుకు క్షీణిస్తుంది అనేటువంటి కొంత ఆందోళన చాలా మందిలో కనబడతా ఉంది. అందుకనే ఇవాళ గతంలో కూడా ఆర్థిక మంత్రి గారు చెప్పారు, ఇవాళ భారత్ రూపాయి చతికిల పడట్లేదు, అమెరికా డాలర్ పతనం అవుతుందని చెప్పడానికి కూడా మనం గ్రహించాలి. ఎందుకంటే ఇవాళ అన్ని దేశాలు, ఇవాళ చైనా లాంటి దేశం కూడా యువాన్ కరెన్సీని అంతర్జాతీయంగా తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నా కూడా ప్రతి దేశం అంతర్జాతీయ నిల్వలు డాలర్ రూపంలో ఉండటంతో డాలర్ గనక దాని యొక్క విలువ క్షీణిస్తే అమెరికా యొక్క కాకుండా చైనాతో సహా అనేక ప్రపంచ దేశాలకు కూడా వాటి విలువ పడిపోతుంది. కాబట్టి డాలర్ యొక్క విలువను కాపాడడానికి అన్ని దేశాలు ప్రత్యక్షంగానో పరోక్షంగానో తోడ్పడుతూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ భారత్ తీసుకున్నటువంటి చర్యల్లో ఒక మనం కేవలం అమెరికాతోనో లేకపోతే డాలర్ రూపంలోనే కాకుండా ఇవాళ అనేక దేశాలతో ఆ నేరుగా వ్యాపార సంబంధాలు కొనసాగిస్తున్నాం. కాబట్టి అవి రాబోయే రోజులు అంటే ఇమ్మీడియట్ గా ఈ ఆ ఫలితాలను చూపించకపోయినా రాబోయే రోజుల్లో ఆశాజనకంగా ఉంటాయి. ఇవాళ ఇంత ఒత్తిడి గురి కావడానికి కారణం కూడా అమెరికా వడ్డీ రేట్లను పెంచింది. అమెరికా వడ్డీ రేట్లు పెంచడంతో ఏంటంటే ఆ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా అక్కడ నిధులను వారి యొక్క జమ చేసేటువంటి అవకాశం, అక్కడ డిపాజిట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అమెరికన్ డాలర్లకు కొంత డిమాండ్ అనేది ఏర్పడింది. కాబట్టి ఇవాళ ఒత్తిడిని ఎదుర్కొంటుంది. రాబోయే రోజుల్లో డాలరు క్షీణత ఖచ్చితంగా, అంటే రూపాయి విలువ క్షీణత తగ్గి మరింత బలపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఈ రూపాయిని గతంలో డివాల్యుయేషన్ చేసి కూడా అంతర్జాతీయ వ్యాపారాలలో మన యొక్క ఎక్స్పోర్ట్స్ ను పెంచుకోవడం కోసము డివాల్యూ చేసేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఇవాళ సహజంగా రూపాయి కొంత విలువను కోల్పోతున్నప్పటికీ కూడా మన ఆర్థిక వ్యవస్థకు కానీ లేకుంటే మన ఆర్థిక మూలాలకు కానీ కేవలం డాలర్ పతనం అయితే మాత్రాన దేశంలో ఏదో ఆర్థిక సంక్షోభం జరుగుతుంది, లేకుంటే ఆర్థికంగా మనం బలహీన పడుతున్నాం అనేటువంటి ఆలోచన, వాదన అది సరైనది కాదు. భారత్ ముందుకు వెళ్తున్నప్పటికీ కూడా ఉన్నటువంటి అంతర్జాతీయ కారణాల దృష్ట్యా ఈ ప్రభావం కొనసాగుతుంది.
ఓకే కృష్ణారెడ్డి గారు, ప్రసాద్ గారు, రూపాయి విలువ పడిపోతుంది సరే, ఏదో ఒక పాయింట్లో ఇది ఆగి తిరిగి పుంజుకునే అవకాశాలు ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఎంతవరకు ఉన్నాయి?
ఎప్పుడూ కూడా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, డాలర్కి ఎగనెస్ట్గా రూపాయి పడిపోతుంది అంటే ఒక రకంగా ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పినట్లుగా అమెరికా బలపడితే పర్వాలేదు. అమెరికా బలపడకపోయినా మన మీద బలవంతంగా రుద్దబడిన డాలర్ యొక్క ప్రభావం మన మీద తగ్గాలి అంటే దేశీయంగా ఏ దేశంలో చూసినా కూడా మన యొక్క విదేశీ మారక నిల్వలు ఒక బ్యాలెన్సింగ్ ఎలా ఉంటుందంటే, మన దేశంలోకి వచ్చిన విదేశీ మారక ద్రవ్యం నిల్వలు అలాగే మన దగ్గర ఉన్న బంగారము అటువంటివన్నీ కలిపి ఎంత వాల్యూ ఉంటాయో చూసి దానికి అనుగుణంగానే మన యొక్క లోకల్ కరెన్సీని ప్రింట్ చేయాలి. అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది, ఒకవేళ కనుక రూపాయిలో కనుక డాలర్ల బదులుగా ఫారిన్ కరెన్సీలో నెమ్మదిగా దాన్ని రీప్లేస్ చేసి గోల్డ్ కనుక తెచ్చుకున్నట్లయితే, చైనా ఆల్రెడీ ఆ పని చేస్తున్నది. అంటే తన దగ్గర అంతకుముందు అమెరికన్ డాలర్లుగా ఉన్న ఆస్తులన్నీ అమ్మివేస్తూ దానిని బంగారంలోకి మార్చుకుంటుంది. అలా మార్చుకుని ఒక మాట ప్రకారం, ఒక వర్గం ఉన్న సమాచారం ప్రకారం చూస్తే చైనా వద్ద ఇప్పుడు దాదాపుగా డెబ్బై వేల టన్నుల వరకు బంగారం ఉన్నట్టుగా చెప్పబడుతుంది. నిజమెంతో అబద్ధమెంతో మనం చెప్పలేకపోయినా. అలాగే భారతదేశంలో కూడా చూస్తే భారతదేశ ప్రభుత్వం దగ్గర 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 ఎనిమిది వందల ఎనభై లేదా తొమ్మిది వందల టన్నుల బంగారం ఉంది. దాని విలువ చాలా ఎక్కువ ఉంటుంది, రెండు వందల డెబ్బై ఎనిమిది వందల మూడు వందల బిలియన్ డాలర్ల దాకా ఉంటుంది. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే భారతీయుల దగ్గర అంటే మనలాంటి మీలాంటి మాలాంటి సామాన్య ప్రజానీకం అందరి దగ్గర ఉన్న గోల్డ్ ఎంత అని చూస్తే ఇండియాలో అన్ని అందరికన్నా ప్రపంచంలో ఎక్కువగా ఇండివిజువల్స్గా చూస్తే ఇరవై ఐదు వేల టన్నులు ఉంది. కేంద్ర ప్రభుత్వం చే తీసుకొచ్చినటువంటి గోల్డ్ మానిటైజేషన్ లాగా మనం గోల్డ్ ఇస్తే కనుక వాళ్ళు కాయిన్స్ ఇస్తామనో లేకపోతే గోల్డ్ కరెన్సీ ఇస్తామనో చెప్తే దానికి కనుక ఒక వెసులుబాటు ఏర్పాటు చేసి ప్రభుత్వం దగ్గర డిపాజిట్ చేసుకునే అవకాశం వచ్చి అది ప్రభుత్వం కనుక వాడుకున్నట్లయితే డాలర్లను తీసి కిటికీలోంచి బయటపడేయవచ్చు. ఏ వస్తువు కొనుక్కోవాలన్నా మనం బంగారంతో సమానంగా కొనుక్కోవచ్చు. అంటే క్రూడ్ కొనుక్కోవాలంటే కూడా బంగారమే. ఇప్పుడు మీరు అనుమానం రావచ్చు ప్రజలకి, మరి బంగారం రేటు కూడా పెరుగుతేనేమో అంటారు. బంగారం పెరిగితే మనకు బంగారానికి బంగారానికి వెయిటే మనకి ఇస్తారు కాబట్టి మనకు వచ్చే నష్టం లేదు. పైగా వస్తువులు కూడా బంగారం ఇస్తామంటే ఏ కంట్రీ అయినా ప్రపంచంలో ఉన్న ఏ దేశమైనా ఏ వస్తువు కొనుక్కోవాలన్నా చాలా ఆనందంగా ఇస్తుంది. ఎందుకని వాళ్ళకు కూడా అమెరికన్ డాలర్ని నమ్మాలంటే కష్టంగా ఉంది.
ఏ ప్రభుత్వం అయితే విపరీతంగా అప్పులు చేసి తమ కరెన్సీని ఇండైరెక్ట్గా వీక్ చేస్తుందో ఆ కంట్రీలో డాలర్లు ఉంచుకోవాల్సిన అవసరం లేకుండా ఉంటే అన్ని దేశాలు బాగుపడతాయి. దీని దిశగానే బ్రిక్స్ కంట్రీస్ అన్నీ కూడా చాలా ఎఫర్ట్ పెడుతూ ఉన్నాయి. డీ డాలరైజేషన్ ప్రక్రియ చేస్తారేమో అని ఆలోచన రాగానే ట్రంప్ ఆల్రెడీ మాట్లాడటం మొదలుపెట్టారు. ఎవరైనా సరే డాలర్కి ప్రత్యామ్నాయంగా కరెన్సీ ఏర్పాటు చేసేటట్లయితే ఆ దేశం మీద వంద పర్సెంట్ టారిఫ్ వేస్తాను అన్నారు. ఇటువంటి ఉడత బెదిరింపులకి భయపడకుండా ఉండాలి అంటే ప్రతి దేశం కూడా తన వద్ద ఉన్నటువంటి ప్రొడ్యూస్ చేయలేని వస్తువు యొక్క కరెన్సీ పెంచాలంటే బంగారం పెంచుకోవాలి. అలా పెంచుకోవడానికి ప్రయత్నం చేసి కనుక సఫలీకృతం అయితే dollar dominance will definitely come to an end.
Okay sir.
ఒకవేళ ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో ఖచ్చితంగా జరుగుతుంది.
కృష్ణారెడ్డి గారు, అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు పెంచడం, రూపాయి మారకం విలువ పతనంతో పాటు దేశీయంగా వడ్డీ రేట్లు తగ్గుతాయని ఎదురు చూస్తున్న వారికి ప్రతికూలమే అంటారా?
అవునండి, ఇవాళ ఎందుకంటే అమెరికా వడ్డీ రేట్లు పెంచడం ద్వారా ఏంటంటే అధికంగా ఎప్పుడైనా కూడా డాలర్ అందరూ స్టేబుల్ కరెన్సీగా భావిస్తున్నటువంటి తరుణంలో వడ్డీ రేట్లు పెంచడంతో సహజంగా మదుపుదారులందరూ కూడా అక్కడ డిపాజిట్ చేయడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఇవాళ దేశీయంగా కూడా ఏంటంటే మనకి ఇంకా వడ్డీ రేట్లు తగ్గించాలనేటువంటి ప్రతిపాదన ఉన్నప్పటికీ కూడా ద్రవ్యోల్బణ పరిస్థితులు కావచ్చు, ఇవాళ రాష్ట్రాలలో మనం ఫిజికల్ మేనేజ్మెంట్ కూడా కొంత వీక్ గా ఉండడం, అంటే ఇవాళ ఒక భారతదేశం యొక్క కరెన్సీ విలువను పెరగాలంటే కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా జాగ్రత్తగా మనము ఈ కోశ విధాన లోటు ఏదైతే ఉంటుందో దాన్ని సక్రమంగా ఖర్చు చేయగలగాలి, ప్రజల్లో ఉత్పాదక శక్తిని పెంచగలగాలి. అంటే ప్రజలు కూడా ఏంటంటే వారి వారి రంగాలలో వారు వారు చేస్తున్న పనిలో ఉత్పత్తితో పాటు ఉత్పాదకతను పెంచే విధంగా ఎవరైతే ఇంకా ఉత్పాదక రంగంలో లేబర్ ఫోర్స్ లో లేరో వారందరూ కూడా ఏదో ఒక రంగంలో ఉపాధి పొంది కార్యక్రమాలు నిమగ్నమైతే భారతం భారతదేశం కూడా ప్రపంచ దేశాలతో పోటీ పడగలుగుతుంది, కరెన్సీ కూడా నిలబడగలుగుతుంది. ఎప్పుడైతే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు అంతర్జాతీయంగా పోటీ పడాలంటే ఇక్కడ అవసరమైనటువంటి నవకల్పనలు కావచ్చు, లేదంటే ఎంటర్ప్రినర్షిప్స్ కావచ్చు, ఒక గ్రాస్ రూట్ లెవెల్లో డిసగ్రిగేట్ లెవెల్లో కనుక మనం ఉత్పత్తిని పెంచుకొని కొత్త ఆవిష్కరణలు చేసుకొని ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే దేశం ఆర్థికంగా బలపడుతుంది. కాబట్టి ఈ వడ్డీ రేట్లు మార్పులు ఇవాళ ఫెడ్ ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ కూడా వడ్డీ మార్పు రేట్లు చేసినప్పటికీ కూడా అది ఒక స్వల్పకాలికమైనటువంటి ఉపశమనాన్ని ఇచ్చే చర్యగానే చూడాలి. ఎందుకంటే అమెరికాలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ఆ దేశాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం. కాబట్టి ఇక్కడ మనము ఆ మన దేశీయంగా కూడా ఆర్థికంగా బలోపేతమై ఆ అంతర్జాతీయంగా బలంగా ఉన్న కరెన్సీని ఎదుర్కోవాలనుకున్నప్పుడు ఇక్కడ రాష్ట్రాలన్నీ కూడా కోశలోటు విధానంలో తగు జాగ్రత్త తీసుకొని అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానితో పాటుగా ఈ మధ్యనే మనకు భారత ప్రభుత్వంలో వచ్చినటువంటి దాంట్లో కూడా చెప్పారు, మన ఖర్చు పెరుగుతుంది, పొదుపు తగ్గుతా ఉంది. సగటు ఒక పొదుపు రేటు చూసుకున్నప్పుడు చాలా గణనీయంగా పడిపోయి వినియోగం ప్రవృత్తి అనేది పెరుగుతుంది. అది ఒక రకంగా మంచిదే అయినప్పటికీ కూడా అది ఒక అభిలాషణీయ స్థాయి దాటి ఎప్పుడైతే ఖర్చులు పెరుగుతాయో ఆ పెట్టుబడులకు ఆస్కారం ఉండకుండా కూడా ఆర్థిక వ్యవస్థ కొంత ఇబ్బందులకు గురే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పొదుపు ఖర్చుల విషయంలో కూడా ఒక రకమైనటువంటి ఆర్థిక విధానాల్లో మార్పులు, ప్రజల ఆలోచనలో కూడా కొంత మార్పు తీసుకొచ్చినట్లయితే మనం రూపాయిని మరింత బలోపేతం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రసాద్ గారు, డాలర్కు ప్రత్యామ్నాయ కరెన్సీ రావాలన్న ప్రతిపాదన పూర్వాపరాలు, దాని సాధ్యాసాధ్యాలు ఏంటి?
పూర్వాపరాలు చెప్పాలంటే మొట్టమొదట మనం అనుకున్నట్లుగా డాలర్కి ప్రత్యామ్నాయంగా ప్రస్తుతం చెప్పగలిగింది బంగారం ఒకటే అనుకున్నాం. ఉదాహరణకు చెప్పాలంటే వెనిజువాలా కంట్రీ అనేది దాని యొక్క ఆర్థిక పరిస్థితులు సరిగ్గా నిర్వర్తించుకోలేక అంతకుముందు తన దగ్గర ఉన్న బంగారం నిల్వ ఎక్కడ దాచుకోవాలో తెలియక యూకే దగ్గర దాచుకుంది. దాచుకున్న తర్వాత ఈ మధ్యన క్రైసిస్ వచ్చింది కదా అని ఆ దేశానికి రిక్వెస్ట్ పంపి మా బంగారం మాకు ఇవ్వండి అంటే యూకే గవర్నమెంట్ మీకు బంగారం మీకు ఇవ్వము, ఇస్తే మీరు సరిగ్గా దాచుకోలేరు అని చెప్పి డైరెక్ట్గా రిఫ్యూజ్ చేసింది. అంటే పాశ్చాత్య దేశాలు అనబడేటువంటి ధనిక దేశాలు వారి యొక్క తెంపరితనం ఎంతవరకు వెళ్ళిందంటే మన ఆస్తులు కూడా వారి దగ్గర దాచుకుంటే అవి కూడా కాన్ఫిస్కేట్ చేస్తున్నారు. అది వెనుజువాలా పరిస్థితి. రష్యా పరిస్థితే కనుక చూసినట్లయితే రష్యాకి యుక్రెయిన్కి యుద్ధం రాగానే రష్యా వాళ్ళకు మిగతా దేశాల్లో ఉన్న ఆస్తులన్నీ ఫ్రీజ్ చేసి కాన్ఫిస్కేట్ చేశారు. వాళ్ళకి రావాల్సిన డివిడెండ్స్ అన్నీ కూడా ఫ్రీజ్ చేశారు. ఆస్తులన్నీ ఫ్రీజ్ చేసి ఆ కంట్రీని చిన్నాభిన్నం చేద్దామని ప్రయత్నం చేశారు. లక్కీగా చైనా కానివ్వండి, ఇండియా కానివ్వండి రూపాయల్లోనే కొనుక్కుంటానంటాం. అంటే విదేశీ వర్తకం అంతా కూడా డాలర్లో మారాలనే నిబంధనకి కొద్దో గొప్ప తూట్లు పొడుస్తూ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకోవడంతో రష్యా మనగలిగింది. ఇప్పుడు అదే కోపం కూడా వస్తుంది. అందువల్లనే రష్యా చేస్తున్నది ఏంటంటే మనం అందరము కలిపి ఒక ఆల్టర్నేట్ కరెన్సీ తీసుకొద్దాము, ఆ తీసుకొచ్చే దానిలో అమెరికా లాగా ఇష్టం వచ్చినంత ప్రింట్ చేసేట్లుగా ఒకే కంట్రీ డామినెన్స్ లేకుండా మనం ప్రింట్ చేస్తే మనం వచ్చేటువంటి కరెన్సీ కామన్ కరెన్సీలో నలభై పర్సెంట్ గోల్డ్ రిజర్వ్గా పెడదాము, అమెరికాలో లాగా ఊరికే లిమిట్ లేకుండా కాకుండా సిక్స్టీ పర్సెంట్ లోకల్ కరెన్సీ పెట్టుకుందామని ఒక ఆల్టర్నేటివ్ సిస్టమ్ డిజైన్ చేస్తున్నారు. అది ఎక్కడ డెవలప్ అవుతుందోనే అమెరికాకి ఎక్కడ లేని కంగారు పుడుతోంది. అది డెవలప్ ఇవాళ కాకపోతే రేపైనా ట్రంప్ గారు ఉన్నా దిగినా ఎప్పటికప్పుడు జరగకైతే తప్పదు. ఆ జరిగిన రోజు ఇవన్నీ కూడా తారుమారవటం కూడా దాదాపుగా ఖాయంగా కనపడుతుంది. అది ఎంత త్వరగా వస్తే మనందరం అంత ఆనందించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల డాలర్ యొక్క ప్రభ కంటిన్యూస్గా వెలుగుతూనే ఉంటుందా అంటే నా అంచనా ప్రకారం ఐదు నుంచి పది సంవత్సరాల వరకు ఉండవచ్చేమో. కానీ ఆ తర్వాత యుద్ధాలు లాంటివి వచ్చి మన దేశము లేదా మిగతా దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తే తప్ప మామూలు పరిస్థితుల్లో అయితే మాత్రం అమెరికా యొక్క ఆధిపత్యం ఎక్కువ రోజులు మన చాలదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వరల్డ్ ఆర్డర్ రీడిఫైన్ అవుతుంది. మనలాంటి దేశాలు ఎవరైతే నిజంగా ప్రగతిగా ఉన్నాయో అవన్నీ కూడా పుంజుకుని వారికి దెబ్బ తీయక తప్పదు. సో కాబట్టి ఇప్పుడు వరకు వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేసింది ప్రపంచాలని, ఇక నుంచి ఎక్స్ప్లాయిట్ చేయడం ఆపితే చాలు, మనం పుంజుకున్నట్లే మన యొక్క జీవన ప్రమాణాలు బాగా మెరుగుపడక తప్పదు.
ప్రసాద్ గారు, ప్రస్తుత పరిస్థితుల్లో భారత స్టాక్ మార్కెట్ పరిస్థితి ఏంటి? ఇన్వెస్టర్లు ఏం చేయాలి?
ఇన్వెస్టర్లు ఎప్పుడు కూడా ఒకటేనండి. ఇప్పుడు రూపాయలు కనుక ఎప్పుడైనా డాలర్ పోలిస్తే కనుక రూపాయి క్షీణించింది అంటే అందరూ అనుకుంటారు అమెరికాకి లాభం అనుకుంటారు. అమెరికాకి లాభం కాదు. అమెరికాలో నుంచి వచ్చిన ఇన్వెస్టర్లు అందరూ ఇండియాలో ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళు తెచ్చినప్పుడు అరవై రూపాయలు డాలర్ ఉంటే కనుక వాళ్ళు తెచ్చింది ఒక కోటి డాలర్లు తెస్తే అరవై కోట్ల రూపాయలు ఇక్కడ ఇస్తాం మనం. దాన్ని బట్టే ఇండియాలో కరెన్సీలో షేర్లు కొనుక్కుంటారు. ఇవాళ రోజు రేటు ఒక ఇరవై ఐదు నలభై పర్సెంట్ పెరిగిందనుకోండి, ఆ అరవై కోట్లు ఎనభై ఐదు కోట్లు అయిందనుకోండి, మన లెక్క ప్రకారం ఎనభై ఐదు కోట్లు తీసుకెళ్ళిపోతున్నారు, ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్లు మనకు ఎక్కువ ఇచ్చేసాం కదా అనుకుంటాం. కానీ వారికి అవి తీస్తే డాలర్లు ఎన్ని వస్తాయి? వాళ్ళు ఇచ్చిన కోటి డాలర్లే వస్తాయి. అంటే వాళ్ళకు వచ్చేది సున్నా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అమెరికా బాగుపడుతుందంటే బాగుపడదు. ఎవరు బాగుపడతారు అంటే హెడ్జ్ ఫండ్స్ ఉంటాయి. ఇలా ఎప్పుడైతే ఇంటర్నేషనల్ కరెన్సీలో ఒక దేశ ఆధిపత్యం రెండో దేశం మీద ఇండైరెక్ట్గా విపరీతంగా ప్రస్ఫుటంగా కనపడుతుందో ఆ ఎక్స్ప్లాయిట్ ఆపర్చునిటీని ఎక్స్ప్లాయిట్ చేయడానికి బోలెడన్ని హెడ్జ్ ఫండ్స్ లాంటివి వస్తూ ఉంటాయి. అక్కడ రూపాయలకు అక్కడ డాలర్కి వడ్డీ రేటు తక్కువ కాబట్టి తీసుకురావటం, షార్ట్ టర్మ్లో కొనటం, రేటు పెరిగితే అమ్మేసుకుని మళ్ళీ వెంటనే తీసుకెళ్ళిపోవటం, సంవత్సరాలు సంవత్సరాలు ఉంచడం కాదు. అటువంటి ఉపద్రవం అన్నీ కూడా మనకు రాకుండా ఉండాలి అంటే ఫారిన్ నుంచి వచ్చేటువంటి కరెన్సీలన్నీ కూడా ఫైనల్గా ఎండ్ యూజర్ ఎవరో చెప్పమని మన సెబీ రెగ్యులేషన్స్ పెట్టింది. అలా చేసిన తర్వాత కొద్దిగా తగ్గింది. అంతకుముందు అన్ని రౌండ్ ట్రిప్పింగ్ అని అమెరికాలో డబ్బులు మొదలవటం, యూకే వెళ్ళటం, యూకేలో నుంచి ఇంకో సెనెగాల్ వెళ్ళటం, సెనెగాల్ నుంచి మారిషస్కి రావటం, లేకపోతే మాల్దీవ్స్కి రావటం, అక్కడ నుంచి మన దేశంలోకి రావటం, అలా ట్రేసెస్ తెలియకుండా విపరీతమైన మ్యానిపులేషన్ జరిగాయి. నిజానికి మన దేశంలో ఉన్న రాజకీయ నాయకులు అనకూడదు, కానీ వారందరి ప్రమేయంతో వారి డబ్బులే విదేశాల్లోకి వెళ్ళి ఫారిన్ ఫండ్స్ లాగా ఇండియాలోకి వచ్చి ఇండియాలో అమ్ముకుని ఇండియాలోనే డబ్బులు మిగిలిపోయాయి. ఇటువంటివి జరగకూడదు అంటే ఒక దేశం యొక్క కరెన్సీ ప్రపంచం మొత్తానికి కూడా మార్గదర్శకం కాకూడదు. కాబట్టి స్టాక్ మార్కెట్ పరంగా చూస్తే డాలర్ కనుక పెరిగితే లేదా రూపాయి కనుక తగ్గితే విదేశీ ఇన్వెస్టర్ మూలంగా మనకు వచ్చే నష్టం కొద్దిగా గొప్ప తగ్గుతుంది, అంతేగాని ఎక్కువ మాత్రం కాదు.
కృష్ణారెడ్డి గారు, ఒకవైపు రూపాయి మారకం విలువను కాపాడుకోవడం, మరోవైపు పెరిగిన డాలర్ ప్రభావం దేశీయంగా ప్రజల మీద పడకుండా చూడాలంటే కేంద్రం ముందున్న మార్గాలేంటి?
ప్రభుత్వం ఖచ్చితంగా అండి, ఇప్పుడు ఇప్పటికీ మన దగ్గర చాలా విలువైనటువంటి బంగారం కావచ్చు, ఇటు విదేశీ మారక నిల్వలు కూడా ఆ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంత డాలర్ మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా కొంత రూపాయి పైన ఒత్తిడి తగ్గించుకోవచ్చు. ఎందుకంటే మనకు చాలా కంఫర్టబుల్ జోన్ లో విదేశీ మారక నిల్వలు ఉన్నాయి. పెట్రోల్ డీజిల్ ఏవైతున్నాయో వాటిపైన గతంలో కేంద్రం కొంత ఈ ట్యాక్సులు పన్నులు ఏవైతున్నాయో వాటిని తగ్గించి ప్రజలపైన భారం తగ్గించే ప్రయత్నం చేశాయి. నేడు కూడా వాటి పైన భారం కొంత, ఎందుకంటే ఇవన్నిటికి కూడా అన్ని రకాల వస్తు సేవలకు ముడిసరిగ్గా ఉండేటువంటిది పెట్రోల్ డీజిల్ కాబట్టి వీటి ధరలు గనక కొంత మరింత తక్కువ స్థాయిలోకి తీసుకొచ్చినట్లయితే ఇవాళ నిత్యావసర వస్తువులు అన్నీ కూడా అన్ని రకాల వస్తు సేవలలో ధరల పెరుగుదల మనకు కనబడుతూ ఉంది కాబట్టి ఆ వాటిని ఆ పెట్రోల్ ట్యాక్స్లు ఎప్పుడైతే పెట్రోల్ డీజిల్ ట్యాక్స్ రేషియోను కనుక తగ్గించినట్లయితే ప్రజల పైన భారం మనం కొంతమేరకు తగ్గేటువంటి ప్రభావం మనకు కనబడుతుంది. అంతేకాకుండా భారత ప్రభుత్వం కూడా సిటిబిసిస్ ఏవైతే సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీలను కూడా మార్కెట్లోకి తీసుకొచ్చి అంతర్జాతీయంగా బ్రిక్స్ లో కూడా ఒక కామన్ కరెన్సీని తీసుకురావాలన్నటువంటి గతంలో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా చైనా వ్యతిరేకించింది. అయినప్పటికీ దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి ఆ అంతర్జాతీయంగా డాలర్ పైన ఒత్తిడి, ఎందుకంటే ప్రపంచంలో ఇవాళ ఒక అగ్రగామి దేశంగా భారత్ ఉన్నటువంటి గుడ్ will ను వాడుకొని దానికి ఒక ప్రత్యామ్నాయంగా డాలర్ను ఒక మోనోపాలి ఏదైతే ఉందో దాన్ని తగ్గించే విధంగా కొన్ని చర్యలు కూడా అంతర్జాతీయంగా చేపట్టినట్లయితే అటు డాలర్ యొక్క పెత్తనం పైన కొంత ప్రభావము అక్కడ పడి అక్కడ డాలర్ వాల్యూ తగ్గుతుంది. స్వదేశీయంగా కూడా ఈ యొక్క మనం ఉన్న రిజర్వ్స్ ను బంగారు నిల్వల ద్వారా కొంత మేరకు ఈ యొక్క డాలర్ ఒత్తిడిని, డాలర్ సప్లైని పెంచి, అంటే మనం ఇక్కడ అమ్మినట్లయితే అక్కడ డాలర్ సప్లై పెరిగి వాటిపైన కొంత ఉంటుంది. కాబట్టి సామాన్య ప్రజల పైన మాత్రం కేవలం ఈ యొక్క డీజిల్ పైన ఉన్నటువంటి పెట్రోల్ డీజిల్ పైన పన్నులను కొంతమేరకు తగ్గించినప్పుడు మాత్రమే దానికి ఆశించిన స్థాయిలో ఫలితం ఉంటుంది.
ఓకే సార్, ధన్యవాదాలు సార్ కృష్ణారెడ్డి గారు, ధన్యవాదాలు సార్ ప్రసాద్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.